గణపతి గజాసుర ముఖం అంటే గజుని యొక్క ఏనుగు తల కాబట్టి అది కూడా విచిత్ర రూపమే. సో ఆ విచిత్ర రూపాన్ని కొంతమంది అలా మొక్కుతారు, కొంతమంది ఇలా మొక్కుతారు. సో పంచభూతాత్మకమైనటువంటి దేవుడే విశ్వకర్మగా. ఈ విశ్వకర్మను సెప్టెంబర్ సెవెంటీన్త్ నాడే కాదు, యాక్చువల్లీ దీనికి దీనికి ఖండన లేదు. వినాయకుడి కంటే ఆపరేషన్ జరిగింది, మళ్ళీ తల అతుకు పెట్టారు కాబట్టి అతుకోవడానికి పదకొండు రోజులు ఐసీయూలో ఉన్నాడు. ఐసీయూలో ఉన్నప్పుడు చేసిన భజననే వినాయక చవితి. మనమంతా శివుడికి విషం తాగాడు కాబట్టి ఆయన శోధ నుంచి బయటికి రావడానికి మనం భజన చేసాం శివరాత్రి నాడు. సేమ్ వినాయకుడి పరిస్థితి కూడా అదే. సో విశ్వకర్మకి మనము నిమజ్జనాలు ఇవన్నీ లేవు లేవు కానీ ఈ విశ్వకర్మను మనము ఆరాధన చేసిన తర్వాత నలుగురికి తెలవాలి అంటే ఏం చేయాలి? ఊరేగింపు చేయాలి, అన్నదానం చేయాలి. దీని గురించి పురాణ ఇతిహాసాలు ఉన్నాయి. సో ఇవన్నీ మెల్లగా మెల్లగా జనంలోకి వెళ్ళి మనం బయటికి రాలేదు కాబట్టి ఈ విషయాలు అర్థం కాలేదు. కేవలం మన రాష్ట్రంలో నాలుగు చోట్ల జరుగుతుంది. ఒక చోటు సంగారెడ్డి, ఒకటి మన బొల్లారం, ఇంకొక చోటు సిద్దిపేట జరుగుతుంది, ఇంకొకటి వచ్చి ఇక్కడ మన నాగోల్ మన కాటేదాన్లో జరుగుతుంది. ఇలా బొమ్మలు పెట్టి స్వామి.